ఒరిస్సాలో దారుణం జరిగింది. ఒరిస్సాలోని కోరాపుట్ జిల్లాలో సాహిద్ లక్ష్మణ్ నాయక్ అనే ఒక మెడికల్ కాలేజీలో నర్సు చేసినటువంటి నిర్లక్ష్యం లేదా డాక్టర్లు చేసినటువంటి నిర్లక్ష్యంతో ఆరు మంది ప్రాణాలు పోయాయి ఒకేసారి. మంగళవారం వాళ్ళు సర్జరీ తర్వాత రెండో రౌండ్ ఇంజెక్షన్లో నర్సు అర్ధరాత్రి వచ్చి రెండో రౌండ్ ఇంజెక్షన్ చేసినప్పుడు ముగ్గురికి ఇంజెక్షన్ చేసిందంట. వాళ్ళు ముగ్గురు గంటల వ్యవధిలోనే చనిపోయారు. ఆ తర్వాత మరొక ఆవిడకి చేశారు, ఆవిడ కూడా చనిపోయింది. తర్వాత తెల్లవారుజామున అంటే బుధవారం తెల్లవారుజామున మరో ఇద్దరికి చేశారు, వాళ్ళు కూడా చనిపోయారు. మొత్తం ఆరుగురు చనిపోయారు. రాత్రే చనిపోయినప్పుడు వాళ్ళు ముగ్గురు చనిపోయిన తర్వాత కూడా వీళ్ళు గ్రహించలేదు. మరో మరో ముగ్గురిని నర్సు అయితే చంపేసింది. ఆవిడకి తెలిసి తెలియనటువంటి ఇంజెక్షన్లు వేయడం వల్ల ఈ ప్రాణాలు అయితే పోయాయి. సర్జరీ తర్వాత కోలుకుంటున్నటువంటి ఈ ఆరుగురు కూడా అదే ఇంజెక్షన్కి, అంటే ఒకే రకమైనటువంటి ఇంజెక్షన్కి చనిపోవడం జరిగింది. ఇప్పుడు వీళ్ళపై అయితే యాక్షన్ తీసుకుంటున్నారు, కానీ ప్రాణాలు అయితే తిరిగి రావు కదా. ఇలా చాలా వరకు చాలా మెడికల్ కాలేజీల్లో జరుగుతోంది. కాకపోతే కొన్ని కాలేజీల నుంచి బయటకు వస్తాయి, కొన్ని కాలేజీలు బయటికి రానివ్వవు.